ఇంకా ఏమని చెప్తావు? హాయ్ ఏమని చెప్తావు ఇంకా తెలుగు?
అంటే
నమస్కారమా. నమస్కార.
నమస్కార, నమస్కార, నమస్తే. వందనం.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక 10 డేస్ ఒక ఫిలిం షూటింగ్ కోసమని వచ్చినాను. మన సీన్లు అయిపోయినాయి. మన అన్న సోము సింగ్ సీన్లు ఉన్నాయి. మధ్యలో ఆడ ఏంది ఇట్లాంటివి ఏంది అది?
అది అది మోహన్ బాబు సినిమా షూటింగ్లో ఆయన రమ్యకృష్ణ చేసేదేనా ఇట్లా ఆ లైన్ వేసేది.
ఆడ సొందులో నన్ను చూసి. ఇట్లా లైన్ వేసేదే,
ఆయన మూకాయమ్మ సినిమాలో, రాఘవేంద్ర సినిమా డైరెక్టర్ అది. ఆ సినిమాలో లైన్ వేసేదన్నా అది.
అంటే ఆ లైన్ ఇట్లేస్తావా నువ్వు?
లైన్ వేసేది. నువ్వు అన్నీ పట్టుకున్నాను మాట నువ్వు అట్లా మాట్లాడి వచ్చినావు, చూసుకుని పోవాలి నువ్వు. ఏ
మరి ఇట్లా లైన్ వేసినావు ఏం కన్నా?
లైన్ అంటే అప్పుడు ఎప్పుడో ఉండే, ఇప్పుడు నువ్వు అన్నీ పాతని పిల్లలు పెద్దలు అప్పుడే వేసాము.
అంటే వేసేకేం వేసినావు అయితే? సన్నోడేం కాదా?
అప్పుట్లోనే వేసాము.
అన్నావు అట్లన్నీ అన్నావు
18 అన్నీ అన్నాము, 86లో 80లో అన్నాము చదివేటప్పుడే.
కాదా? సరే, నీకు యా హీరో అంటే ఇష్టం అబ్బా?
మహేష్ బాబు అంటే ఇష్టం నాకు.
నువ్వు మహేష్ బాబు లాగానే ఉన్నావు.
మహేష్ బాబు అంటే ఇష్టము, కృష్ణ అంటే అభిమానం నాకు.
మరి డైలాగ్ చెప్పబ్బా ఏదన్నా మహేష్ బాబు. ఎప్పుడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు చెప్పు.
ఎవడు దిమ్మ తిరిగితే
దిమ్మ తిరిగి కింద పడతారా?
కింద పడతారు, వాడే పాండుగాడు.
పండుగాడు గిండుగాడు కాదబ్బా, పండుగాడు.
పాండు పండుగాడు పండుగాడు.
అది చెప్పు ఇంకోసారి. చెప్పు సొల్లు.
ఎవడు ఎవడు దిమ్మ తిరిగి కొడితే వాడే ఈ పండుగాడు.
దిమ్మ తిరిగి కొడి.
దిమ్మ తిరిగితే
సరే, అది వద్దులే. కృష్ణాది ఆ సినిమా అంటే ఇష్టం నీకు?
సరే సింహాసనం.
సింహాసనం. సింహాసనం డైలాగ్ అనేది చెప్పు అబ్బాయి, అదన్నా ఒకటి గట్టి చెప్పు బాగా.
ఏం మర్చిపోయింది, నా దగ్గర అలవాటు ఉండే.
అలవాటు ఫ్రాంక్ అంటావు
అప్పట్లో ఉన్నాయి అవన్నీ ఆడుతుండే, మర్చిపోతుంటా మొన్న నువ్వు అన్నీ నేను లాయర్ అక్కడ ఉడుకునికి వచ్చి ఆడుతున్నావు.
అది చెప్పు.
ఏం నువ్వు నా లాయరా?
కాదు సరే, కృష్ణాలో పాట ఉంది కదా, మా ఊర్లో ఒక పడుతుంది దయ్యమంటే భయం అన్నది, మా ఊర్లో ఒక చిన్నోడు నేనున్నాలే అన్నాడు, చిక్క జిగ్గి చక్క జిగ్గి చక్క. అది పాడబా కృష్ణ ఫ్యాన్ నువ్వు. కాదు, మన ఇట్లా కొడుతావు అబ్బా. ఎవరైనా ఏదో కత్తిరైనా ఒకేటి కొడతారు కానీ నువ్వే నాలుగు నాలుగు కటింగ్లో కొడుతావు అబ్బా.
లేదబ్బా, యాది కొట్టలేదబ్బా. మా అన్న వీరా వచ్చినాడని కొట్టానన్నా.
సరే, ఏదైనా పాట అన్నా కొట్టాపా, యాదో ఒకటి పాడు.
ఆ పాట కొడతావబ్బా?
ఇప్పుడు షూటింగ్ మనకి టైం లేట్ అవుతుంది, అందులో ఏదైనా ఒకటి అందుకో.
అమ్మా అమ్మా తల్లి ఎక్కడున్నావమ్మా?
మన నాయన అడిపోలా కాదు, పాటల్లో కూడా అమ్మా అని పాడతాను, బాగుంది. మన నాయన
అదే మా బాలకృష్ణ పెట్టినాడే పాండురంగ దాంట్లో.
అవద్దు, ఏదైనా మంచి లవ్ పాట పాడు ఇట్లా కిసిక్ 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 అని లవ్ పాట పాడు ఏదన్నా.
ఓహో నీ అదంతప్ప అంటే మర్చిపోతుంది.
అప్పుడే మర్చిపోతుంది. మొదలెట్టకి లేదా ఆగిపోతున్నావు, ఎప్పుడు నువ్వు ఇంకా పోయేది?
ఏమో లవ్ సీన్ అడుగు ప్రైవేట్ స్కూల్లో
ఏం లవ్ చెప్తావా ఇప్పుడు?
సరే.
ఉదాహరణకి ఈ ఆకు తీసుకో, ఆకు తీసుకొని ఈ వీడియో చూస్తున్నారు కదా, I love you, నిన్ను ప్రేమిస్తాండా అని చెప్పు.
Love you Chandra.
ఏ మొగోళ్ళకి చెప్తే లవర్కి చెప్తే ఎట్లా చెప్పాల?
నీ భార్య పేరు చెప్పు.
I love you.
ఉండే నిదానంగా నీట్గా ఆ ఫీల్ అంటే నీ ప్రేమ అంతా మకంలో కనిపించాల.
నీ భార్య పేరు ఏమన్నా అట్లా
నీ ఆయమ్మని గుర్తు తెచ్చుకో.
అంటే అప్పుడు స్కూల్లో
స్కూల్లో ఎంజాయ్మెంట్ అంటే చెప్పాలా?
అదే నేను ఆయమ్మ గుర్తు తెచ్చుకో. పెట్రా ఇప్పుడు చెప్పు.
I love you
ఏ స్కూల్లో జరిగినాయి అంతా
ఉన్నది.
కాదు, నువ్వు ఇట్లా I love you అంటే ఆమె నీ మకాన్ని కొడుతుంది.
ఎంజాయ్ చేసినాము, I love you చెప్పాలి.
ఉందంట అనే బాగా లవ్ చేసినావు ఇట్లా మకాన్ని కొడతాను. నాకే ఒక ఆయమ్మ I love you అంటే నీకు చెప్పేకే రాదనే నాకే.
నువ్వు చేస్తున్నావు డ్రామా, నువ్వు వచ్చినావు డ్రామా ఆడాక ఏం డ్రామా ఆడుతున్నావు? ఏదో చేసుకో ఇక్కడికి వచ్చినావప్ప మమ్మల్ని
అట్లా కాదు, కొంచెం కొంచెం ఫీల్తో చెప్పు.
మామా ఇట్లా మాకాలు మాడేసి I love you అను.
బట్
లేదు
ఇట్లా ఆయమ్మ అట్లే పారిపోతుంది.
సరిపోతావా పట్టు.
బాగా నీట్గా చెప్పు. ఏమంటే దగ్గర రా, కొంచెం ఫీల్ అయ్యి చెప్పు.
I love you.
నేను కరుచుకుంటావు
I love
అన్న అట్లా కలుసుకొని చెప్పు.
కష్టమా బా?
నువ్వు సన్న సన్న పని పో, ఏదో కొత్త పెట్ట పోయి ఊరికి ఏదో వచ్చాను.
నీ లవ్ ఫెయిల్ అయింది కదా, ఫెయిల్ అయింది కదా, మరి ఇట్లుంటే ఆయమ్మ చూస్తుందబ్బా నిన్ను.
అయిందిలే. అలా కుదరా.
పో.
సరే అట్లే కానీ పోతాం బాబా.
ఫ్రెండ్స్, ఈ ఊర్లో దాదాపుగా నేనైతే 10 రోజులు ఉంటాను. 10 రోజులు ఒక్కొక్కరితో మంచిగా అందరిని ఇంట్రొడ్యూస్ చేస్తా. నీ పేరేం సొల్లు
పేరు ఏం పేరు?
చెప్పు.
వీరన్న.
వీరన్న, బ్యాంక్ వీరన్న.
నా పేరే నీ పేరా? అందుకే అలా కిసి కిసిక్ అంటే.
నువ్వు చేసిన నాటక వాడికి వచ్చినావు పోయిందన్నా.
సరే my dear ఫ్రెండ్స్,
నేను చూడలేదు, నేను ఏందో పట్టుకున్నాను.
ఆర్య టూలా.
ఈ ఊర్లో 10 రోజులు ఉంటా. 10 రోజులు 10 వీడియోలు అప్లోడ్ చేస్తా. మన వాళ్ళందరితో బాగా మాట్లాడేది. వినోద్, నువ్వు మా వీడియోలు చూస్తావా?
చూస్తాడు.
చూస్తాను, బాగుంటాయి.
ఎట్లుంటాయి? సూపర్ ఉంటాయి. నువ్వు చూస్తావా?
నంబర్ పెట్టాలి కదా నువ్వు
నంబర్ పెడితే ఇంక అందరూ ఫోన్లు కొడతారు, నిద్రపోలేవు.
ఫేస్బుక్ లో దీంట్లో పెడతాడు చిన్న, యూట్యూబ్ లో పెడతాడు.
యూట్యూబ్లోనా?
సరేనా?
ఓకే,
మరి హాయ్ బాయ్ చెప్పు.
bye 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 bye.
bye. మా ఛానల్కి
ఇట్లా ఒకటి ముద్దు పెట్టు మామ.
మా channel.
హెల్ప్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. ఫీలింగ్ తో ముద్దు పెట్టు.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Okay okay, thank you.
అట్లా.
ఇదేదో ఆయన పెట్టింది అప్పుడే అయిపోతుంది. Friends bye.